ఒక పండుగ వాతావరణం లాగా ఉందండి. 30 లక్షల ఇళ్ల పట్టాలనేది ఇది చాలా breaking news. CM Jaganmohan Reddy గారి వల్లే అయింది. చాలామంది మహిళలకి ఇల్లు లేక ఇబ్బందులు పడుతూ అద్దెలు కట్టుకుంటూ చిన్న చిన్న కుటుంబాలు ఎవరన్నా చనిపోయినా కానీ సత్రాలు వాడుకుంటూ సత్రాల్లో వాళ్ళు మిగతా కర్మకాండాలన్నీ చేసుకుంటూ ఇబ్బంది పడుతూ ఉన్నారు. చాలా విషయాల్లో అద్దెలు కట్టుకోలేక ఫైనాన్షియల్ స్టేటస్ లేక ఇబ్బంది పడుతున్నటువంటి మహిళలకి ఈవేళ జగనన్న ఒక అన్నలాగా తండ్రిలాగా ఇళ్ల పట్టాలు ఇచ్చి వాళ్ళకు ఒక గూడు కల్పించారు. సెటిల్ అయినట్టే కదండి. ఒక మామూలు మధ్యతరగతి కుటుంబం, ఒక చిన్న చితక కుటుంబాలకి 7 లక్షల రూపాయల ప్రాపర్టీ విలువ గలటువంటి ల్యాండ్స్, ఇళ్ళు కట్టించి మరి ఇవ్వటం అనేది వాళ్ళకి ఎప్పుడు కనీ విని ఎరుగని విషయం. ఆ విషయాల్లో వాళ్ళకి ఎంతో ముందు చూపుతో జగనన్న చాలా ముందు చూపుతో ఇటువంటి వాళ్ళకి సహాయం చేస్తే భవిష్యత్తులో ఆయనకంటూ ఒక గుడ్ నేమ్. ఆయన ఎప్పుడు అంటూ ఉంటారు, నేను ఎప్పుడు కూడా నేనేది కోరుకోవట్లేదు ఒక సీఎంగా, మా నాన్నగారు ఎలా చనిపోయినా కూడా ప్రజల హృదయాల్లో గుండెల్లో ఎలా ఉండిపోయారో అలా నేను ఉండిపోవాలి అని అన్నారు. అటువంటి ఆలోచనలకి ఈయన ఒక పెద్దపీట వేసి ఈ విధంగా ఇళ్ల పట్టాల విషయంలో ఆడవాళ్ళని మహిళలకి కావాల్సినటువంటి అవసరాలను తీర్చినటువంటి విధానంలో ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే సీఎంగా ఈ కార్యక్రమాన్ని సాధించారు. మహిళలు ఆర్థికంగా బలోపేతం అవడానికి చిన్న చిన్నవి డ్వాక్రా మహిళలు ఇంతకుముందు లోన్స్ తీసుకొని ఇంట్లో వాళ్ళకి స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ లాగా పెట్టేవాళ్ళు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేయూత అనే విషయంలో ఆడవాళ్ళకి చాలా ఆదుకొని వాళ్ళకి కావాల్సినటువంటి లోన్స్, కాపు నేస్తాలు మహిళలకి, ఒక 40 దాటిన వాళ్ళకి మహిళలకి వాళ్ళకి సంబంధించినటువంటి చిన్న చిన్న వాళ్ళు చేసుకోదగ్గటువంటి వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో అటువంటి వాటికి సహాయ సహకారాలు గవర్నమెంట్ ద్వారా సీఎం గారు ఫైనాన్షియల్గా సపోర్ట్ ఇచ్చారు. ఈవేళ మహిళలకి చాలా పెద్దపీట వేశారు. సాధికారత, మహిళా సాధికారత ఆయన వల్లే సాధ్యమైంది. ఒక మామూలు కూలీనాలి చేసుకునేటువంటి ఆడవాళ్ళకు కూడా ఆయన వల్ల ఎంతో లాభాలు పొందారు కాబట్టి, ఆయన వల్ల ఏదో ఒక సంక్షేమ పథకాల్లో ఏదో ఒక లాభం చేకూరింది కాబట్టి ఖచ్చితంగా రాష్ట్రం మొత్తం మహిళలు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా సీఎం అవ్వాలని, అటువంటి తండ్రి, అటువంటి అన్న, ఒక అటువంటి తమ్ముడు మళ్ళీ ఇంకెవరు దొరకరు అని చెప్పేసి మహిళలందరూ కూడా రాష్ట్రం మొత్తం కదిలి ఆయనకే ఓటేస్తారు.